కవిత ఎవరో వదిలిన బాణమంటూ రాజకీయ నాయకులు చేస్తున్న విమర్శలకు తను కౌంటర్గా మరోసారి మీడియా సమావేశంలో మరో సంచలన కామెంట్ చేశారు. తిరిగి భరోసాలకు వెళ్లే ప్రసక్తే లేదు కవిత. తాను ఎవరో వదిలిన బాణాన్ని కాదని తెలంగాణ ప్రజల బాణాన్ని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. పోరాటంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని, తిరిగి భరోసాలో చేరేది లేదని స్పష్టం చేశారు. ఈ మధ్య జరిగే ఏ ఎన్నికల్లోని పోటీ చేయబోమని, 2029 అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్రంగా బరిలోకి దిగుతామని వెల్లడించారు. జనం బాటలో భాగంగా భువనగిరిలో బుధవారం కవిత విలేకరులతో మాట్లాడుతూ, కారణం చెప్పకుండానే నన్ను భరోసా నుంచి సస్పెండ్ చేయడం బాధ కలిగించిందని, ఆత్మగౌరవం విషయంలో నేను రాజీ పడనని, అందుకే జాగృతి తరపున ప్రజా సమస్యలు తెలుసుకునేందుకే జనం బాట కార్యక్రమం చేపట్టానన్నారు. అలాగే భరోసాతో విభేదాల నుంచి జాగృతి సంస్థ పుట్టలేదని, దీన్ని ఎప్పటి నుంచో మేము ఆచరణలో పెట్టామని, ఆచరణ క్రమంలోనే మేము జనం మధ్యలోకి వెళ్తున్నామని వివరించారు. అలాగే కుట్రపూరితంగా నన్ను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు nizamabadకే పరిమితం చేశారని వాపోయారు.